నమస్తే. ఈరోజు బహుశా హుజూరాబాద్ ఎమ్మెల్యే అనుకుంటా, మరి ఎమ్మెల్యేనా వార్డు మెంబరా, వార్డు మెంబర్కి ఎక్కువ సర్పంచ్కి తక్కువ అన్నట్టు పాడి కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా కనీసం ఆ నోటికి హద్దు హదుపు లేకుండా మహిళలే టార్గెట్. ఒకటి, హుజూరాబాద్ ఎన్నికల్లో గెలవడానికి కారణం తన కూతురు, వారి సతీమణి. వారి పట్ల మాకు చాలా గౌరవం ఉంది. వారి గురించి మాట్లాడడం కూడా తప్పు, ఎందుకంటే ఆ సంస్కారం అడ్డం వస్తుంది. కానీ ఇదే హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి మహిళల పట్ల గౌరవం ఉండదు. ఈ ఏ మహిళలనైతే అడ్డం పెట్టుకొని ఎప్పుడు మహిళల న్యూస్ ఎక్కడైనా వస్తుందంటే అది కళ్ళు మూసుకొని తెలంగాణ ప్రజలు చెప్తారు, వీడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలే కావచ్చని అందరు చెప్తుంటారు. ఎక్కడైనా ఒకవైపు అయితే ఒకసారి అయితే గవర్నర్ గారిని కించపరిచి మాట్లాడిండు, కళ్ళు మూసుకొని చెప్తున్నారు. ఎవరు మాట్లాడించవచ్చు అంటే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడతాడు, ఇంకా దీని తర్వాత ఇంకెవరు మాట్లాడరు. ఒకసారి మన మంత్రివర్యులు సీతక్క గారి మీద కామెంట్ చేయడం అసెంబ్లీలో ఇది, సో అక్కడ కూడా తెలంగాణ ప్రజలు కౌశిక్ రెడ్డి అన్నారు. తర్వాత కొండా సురేఖ గారి మీద కామెంట్లు, అక్కడ కూడా పాడి కౌశిక్ రెడ్డి. తర్వాత ఇప్పుడు ఒక గిరిజన బిడ్డ ఉద్యమకారుడు Ramulu Naik గారి కోడలు. నాకు అర్థం కాదు, పాడి కౌశిక్ రెడ్డి ఈ మహిళలు లేకుంటే నీ బతుకు బస్టాండ్ అని అందరికీ తెలుసు. మీ కూతురు లేకపోతే నీ బతుకు బస్టాండ్ అని కూడా మాకు తెలుసు. మీ సతీమణి గారు లేకపోతే నీ బతుకు బస్టాండ్ అని కూడా మాకు తెలుసు. కానీ ఒక ఆడబిడ్డ గురించి మాట్లాడుతున్నప్పుడు కనీసం ఇంకిత జ్ఞానం, సంస్కారం ఉండాలి. నేను మాట్లాడొచ్చు మీ ఇంట్లో ఆడపడుచుల గురించి, కానీ నాకు ఆ సంస్కారం అడ్డం వస్తుంది. నాకు కొంత జ్ఞానం ఉంది, చదువుకున్నా కాబట్టి. నువ్వు ఒక అసెంబ్లీలో కూర్చొని ఒక శాసనసభ నిన్ను ఒక మూడు లక్షల మంది ప్ర అదే ప్రజలు, హుజూరాబాద్ ప్రజలు ఈటల రాజేందర్ గారిని పక్కన పెట్టి నిన్ను ఎన్నుకున్నారంటే ఒకసారి నువ్వు కనీసం ఆలోచన చేసుకో. ఈరోజు గ్రూప్ వన్ మీద నువ్వు నోటికొచ్చినటువంటి కామెంట్లు చేస్తున్నావు. నేను ఒకటి పాడి కౌశిక్ రెడ్డి గారిని అడుగుతున్నా, నువ్వు చెప్పింది కరెక్టే. ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది ఎగ్జామ్స్ రాస్తే, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది ఎగ్జామ్స్ రాస్తే ఇరవై ఒక్క వేల నూట మూడు మంది రిజల్ట్ ఎట్లిచ్చారు? ఓకే, నీకు నిజంగానే అనుమానం ఉంది కదా. నీ పార్టీ ధర్నాలు చేసుకోండి, నీ పార్టీ కేసీఆర్ గారు ఆ టీజీపీఎస్సీ ముందు పోయి ఆ ధర్నాలు చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ మిగతా పది మంది తొంభై మూడులో ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది, తర్వాత రిజల్ట్ వచ్చేటప్పుడు ఇరవై ఒక్క వేల నూట మూడు మంది అన్నారు. ఎక్స్ట్రా పది మందిలో ఒకరు Ramulu Naik గారి కోడలు. ఎస్, చలో Ramulu Naik గారి కోడలు అక్కడ ఉందనుకోండి. మరి తొమ్మిది మంది ఎవరు? ఒకరిపై అయితే ఒకరి పేరైతే నువ్వు బయట పెట్టినావు. నువ్వు పెద్ద మేధావి, నువ్వు పెద్ద సైంటిస్ట్వి, నీకు ఈ తెలంగాణలో ఉన్న ఎవరికి జ్ఞానం లేదు. చదువుకున్నటువంటి సైంటిస్టులు, మేధావులు, ప్రొఫెసర్లు అందరూ కళ్ళు మూసుకున్నారు. నువ్వు ఒక్కనివే ఆ ఒక్కరి Ramulu Naik గారి కోడలి పేరు బయట పెట్టినావు, నీకు అవార్డు ఇద్దాం. బహుశా గిరిజన సంఘాలంతా సిద్ధమైతుంది నీకు అవార్డు ఇవ్వడానికి. అది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, హైదరాబాద్లోనే నీకు ఇస్తారు మంచి అవార్డు, అది తర్వాత ఇస్తాం మేము. కానీ మీరు ఒక పేరు పెట్టినప్పుడు మిగతా తొమ్మిది పేర్లు ఎవరు? నేను టీజీపీఎస్కి నిజంగానే పవర్స్ ఉంటే, నిజంగా తెలంగాణ పోలీస్కి నిజంగా ఒక ఎస్టీ, ఒక గిరిజన బిడ్డ ఒక గిరిజన బిడ్డ కష్టపడి ఈరోజు ఆ ఆ స్థాయి వరకు వచ్చిందంటే తన కష్టం ఎంతో ఉంది. ఒక ఇండిపెండెంట్ వ్యవస్థ, రాజ్యాంగం రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి ఒక ఇండిపెండెంట్ సంస్థలో నీ కేసీఆర్, కేటీఆర్ పిల్లలకు పేపర్లు ఇచ్చి రాపించినట్టు చేయలేదు కదా. నీకు నిజంగానే అనుమానం ఉంది, తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, దాని గురించి మాట్లాడచ్చు. కానీ ఇక్కడ ఒక్కరికి పేరు చెప్పి తొమ్మిది మందిని ఈరోజు నువ్వు ఆపినావు, దాచిపెట్టుకున్నావు. మరి ఆ తొమ్మిది పేర్లు మంది ఎందుకు చెప్తలేవు? ఒకటి అక్కడొకటి. తర్వాత Ramulu Naik గారి కోడలకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అంట, ఇది ఎక్కడన్నా ఉందా? ఏ మీడియాలోనా వచ్చిందా? కనీసం నువ్వు చూసినటువంటి వెబ్సైట్ పేరేందో మాకు చెప్పు. Ramulu Naik గారి కోడలు ఎస్టీ ఫీమేల్లో సిక్స్త్ ర్యాంక్ రాసుకో. పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే గారు, నువ్వు ఎమ్మెల్యేకి తక్కువ, నిజం చెప్తున్నా. ఎస్టీ ఫీమేల్లో సిక్స్త్ ర్యాంక్, స్టేట్ ఎస్టీ ర్యాంక్లో గిరిజన ఎస్టీ ర్యాంక్లో ఆమె ర్యాంకు పద్నాలుగో ర్యాంక్, ఆ స్టేట్ జనరల్ ర్యాంకింగ్లో రెండు వందల ఆరు ర్యాంకు, మొదటి ర్యాంక్ కాదు. సో ఇది కూడా తప్పే. కాబట్టి నీ మీద నువ్వు ఏదైతే నోటికొచ్చినటువంటి కామెంట్లు చేసినావో ఓ గిరిజన మహిళ మీద, అవి ఎక్కడెక్కడ కేసులు ఫైల్ కావాలో, ఎక్కడెక్కడ ఏం చేయాలనేది చట్టం తన పని తను చేస్తుంది. గిరిజన సంఘాలందరూ యాక్టివ్ ఉన్నారు. సో నీ మీద మేము కామెంట్ చేయడానికి మాకే సిగ్గు అనిపిస్తుంది. జ్ఞానం లేనోనికి మనం ఏం మాట్లాడినా తక్కువే. మాటలు మాట్లాడే ముందు కనీసం ఆలోచన చేసుకోవాలి. నాకు తెలిసి ఇది నువ్వు మాట్లాడిన మాటలు కాకపోవచ్చు. కేసీఆర్ గారు కేసీఆర్ గారు తర్వాత కేటీఆర్ గారు, తర్వాత కవితమ్మ గారు. కవితమ్మ గారు లిక్కర్ స్కామ్లో, లిక్కర్ కేసులో చేస్తున్నట్టు మా ఆడపడుచు చేస్తలేదండి. మా ఆడపడుచు చాలా బుద్ధ చాలా నిజాయితీగా ఇంట్లో కూర్చొని చదువుకొని బాలలత గారి దగ్గర కోచింగ్ తీసుకొని తను గ్రూప్ వన్ కొట్టింది. సరే, గ్రూప్ వన్లో Ramulu Naik గారు పైరవి చేసి తీసుకున్నారు అనుకో, మరి గ్రూప్ టూ ఎవరు? కేసీఆర్ గారు ఇచ్చారా, లేదా కేటీఆర్ గారు రికమెండేషన్ చేశారా? మరి ఇదే ఇది దీని గురించి మాట్లాడగలుగుతావా? కనీసం కొంత ఆలోచన చేసి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా మీరు ఎక్కడైతే ఇప్పుడు చాలామంది విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, నేను వాళ్ళ వారి గురించి మాట్లాడడం లేదు, కానీ ఒక గిరిజన మహిళలు ఒక గిరిజన మహిళను అవమానించినందుకు ఎమ్మెల్యేపై ఆ శాసనసభలో కూర్చునే నైతిక అర్హత కూడా ఈ పాడి కౌశిక్ రెడ్డి గారికి లేదు. కాబట్టి తక్షణమే ఈ యొక్క స్టేట్మెంట్ని సుమోటోగా తీసుకొని తనను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో బొక్కల నూకాలి. అంతవరకు గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటాయి. నిజంగా చాలామంది అన్యాయం అవుతారు అయ్యా, దాని గురించి మాట్లాడు. ఇదే గ్రూప్ వన్ పిల్లలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఏ విధంగా అవాయిడ్ చేసినావు మాకు అందరికీ తెలుసు. అది తర్వాత ఎపిసోడ్లో మాట్లాడదాం. Thank you.